హాయ్, హలో, నమస్తే. నేను మీ Sasi. Welcome back to my channel Cook Easy with. ఈరోజు వీడియో ఏంటి అనేది తమ్నేల్ చూసారు కదా.
శశి.
మేము మహాకుంభమేళాకి వెళ్ళాము. మేము మహాకుంభమేళాకి ఎలా వెళ్ళాము, మా జర్నీ ఎలా జరిగింది అనేది అక్కడ మొత్తం వీడియో తీసాము. ఆ వీడియో అనేది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. ఇంకెందుకు లేటు, వీడియో చూసేద్దాం. మేము ఫిబ్రవరి 9న ఎర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ అయ్యాము. వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు తీసుకున్నాను. అలానే వెళ్ళేటప్పుడు ఫుడ్ కొంచెం ప్రిపేర్ చేసుకుని వెళ్ళాము. నేను వెజ్ ఫ్రైడ్ రైస్ లా చేశాను. మేము టోటల్ 6 మెంబర్స్ వెళ్ళాము. సో అందరికీ ప్యాక్ చేశాను. ఇది మా లగేజీ, 2 మెంబర్స్ లగేజీ ఇది. అలానే వెళ్ళేటప్పుడు మా దగ్గరలోనే అమ్మవారు, హనుమాను, శివయ్య అందరూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి దర్శించుకొని అందరి బ్లెస్సింగ్స్ తీసుకొని స్టార్ట్ అయ్యాము. ఇలా అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. నేను వీడియో అప్లోడ్ చేయటం చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మా దగ్గర నుంచి ప్రయాగరాజ్ వచ్చేసి 1150 కిలోమీటర్స్ చూపిస్తుంది.
మా దగ్గర
మనం వెళ్ళేప్పుడు కనిపిస్తూ ఉంటారు చాలా మంది 2 వీలర్స్ మీద వెళ్తున్నారు, సైకిల్ మీద వెళ్తున్నారు, నడిచి కూడా వెళ్తున్నారు.
జర్నీ
జర్నీ అయితే అసలు ఎక్కడా కూడా మనకి అంటే బోర్ అనిపించలేదు. ఎందుకంటే అంత ట్రాఫిక్లో ఆగినా, ఎన్నిసార్లు ఆగామో ట్రాఫిక్లో, ఎన్నిసార్లు ఆగినా మాకైతే బోర్ అనిపించలేదు. ఎందుకంటే ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. అది మనకి తెలిసిందే, ముందే ఎక్స్పెక్ట్ చేసాం కదా. ఇంకా మధ్యలో ఒక దగ్గర ఆగేసి లంచ్ టైం అయింది కదా అని 1:30కి లంచ్కి మంచి బ్రేక్ ఇచ్చి లంచ్ అయితే చేసేసాం. తీసుకెళ్ళాం కదా, ఆ ఫుడ్ అయితే తినేసాం. ఇక పక్కనంతా ఫారెస్ట్ ఉంది మేము ఫుడ్ కాగిన దగ్గర.
మంచిగా
ఇక ఫుడ్ తినేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసేసాం.
6
600 కిలోమీటర్స్ వరకు ఎక్కడా కూడా మనకి ట్రాఫిక్ జామ్ అనేది లేదు. ఇంకా నాగపూర్ దాటిన దగ్గర నుంచి మాకు ట్రాఫిక్ జామ్ అనేది స్టార్ట్ అయింది. ఎలా అంటే ట్రాఫిక్ జామ్ ఆగింది అంటే ఒక హాఫ్ అన్ అవర్ పూర్తిగా కారు ఆఫ్ చేసుకొని కూర్చోవచ్చు అనమాట. హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టేసి మనం కారు దిగి పక్కకు వెళ్ళైనా ఉండొచ్చు. అలా ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ఎక్కడ
ఎక్కడ కూడా మాకు అబ్బా ఎందుకు వచ్చాము, అబ్బా ఇంత రిస్క్ అనేది మాకు ఎక్కడ అనిపించలేదు. జర్నీ అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము.
లేదు. మా
6 మెంబర్స్లో 2 మెంబర్స్ డ్రైవింగ్ చేస్తారు. సో వాళ్ళిద్దరూ కొంచెం అటు ఇటు షేర్ చేసుకుని ఎలా అయితే పాపం కంప్లీట్ చేశారు. మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా 4కి. అలా ఆ రోజు ఈ రోజు 4కి స్టార్ట్ అయితే నెక్స్ట్ డే నైట్ 10కి మేము అక్కడికి రీచ్ అయ్యామన్నమాట.
అంటే
అంటే ఆల్మోస్ట్ 38 అవర్స్ వరకు మేము కార్లోనే జర్నీ చేసాము. ఇంకా ఫ్రెష్ అవ్వటం అంటూ ఏం లేదు.
ఇంకా
ఎక్కడన్నా మనకి ఇది ట్రాఫిక్ జామ్ అయినప్పుడు అక్కడ ఫ్రెష్ అవ్వటమే, ఫ్రెష్ అయ్యి ఇంకా అక్కడే టీ తాగేసి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేయటం.
ఇంకా ఇలానే
ఇలానే వెళ్తూ అసలు రూమ్స్ ఎక్కడన్నా ఉన్నాయేమో కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవుదామని రూమ్స్ చూసాము ఆన్లైన్లో. ఎక్కడా కూడా రూమ్స్ కనిపించలేదు. ఆ కనిపించిన రూమ్స్ కూడా చాలా చాలా వర్స్ట్గా ఉన్నాయి. ఇంక ఎందుకు అని ఇంకా వెళ్తూ ఉంటే మాకు చిన్న విలేజ్ కనిపించింది. అక్కడ చిన్నగా ట్రాఫిక్లోంచి పక్కకు వెళ్ళి ఆ విలేజ్లోకి వెళ్ళాము.
ఇంకా వచ్చింది.
అప్పటికే ఆ విలేజ్లో అక్కడక్కడ మన జర్నీ కార్లు కనిపిస్తూనే ఉన్నాయి. మన సౌత్ వాళ్ళ కార్లు కూడా ఉన్నాయి, టీఎస్ ఏపీ కార్లు కూడా మాకు కనిపిస్తున్నాయి.
ఏంటి
అంటే అక్కడ ఎవరింటికన్నా వెళ్ళి మనం కొంచెము ఫ్రెష్ అవ్వటానికి వాళ్ళని పర్మిషన్ అడగాలి. అలానే మేమైతే ఒక ఇంటికి వెళ్ళి పర్మిషన్ అడిగాము. వాళ్ళు పాపం వెంటనే ఓకే చెప్పారు. ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగితే హైదరాబాద్ నుంచి అని చెప్పాము.
ఓకే చెప్పారు.
ఇక
మేమైతే 6 మెంబర్స్ హ్యాపీగా చల్లని వాటర్తోని ఫ్రెష్ అయ్యి ఇంకెట్లుందంటే అంతసేపు జర్నీ చేసాం కదా, చాలా రిలాక్స్ అనిపించింది.
ఇంకా
అలా ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పుడు చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి కొంచెం అమౌంట్ ఇచ్చేసి వచ్చాము. వాళ్ళు అయితే వద్దన్నారు కానీ మేము అక్కడ చేతిలో పెట్టేసి వచ్చాము.
ఇంకా
అలా మళ్ళీ మేము 2 అయిందట్టుంది ఆల్మోస్ట్. 2కి మళ్ళీ స్టార్ట్ చేసాము. 2కి స్టార్ట్ చేస్తే మేము ఆ ఘాట్కి వెళ్ళేసరికి, ఆరియల్ ఘాట్కి వెళ్ళాము మేము. అక్కడికి వెళ్ళేసరికి నైట్ 10 అయిపోయింది.
అక్కడ
ఏంటి అంటే కొన్ని బోట్స్ ఉంటాయంట. ఆ బోట్లో వెళ్ళి మనం సంగం దగ్గర డ్రాప్ చేస్తారు. అక్కడ స్నానం చేసి మళ్ళీ రిటర్న్ రావచ్చు.
బట్
మేము వెళ్ళినప్పుడు అక్కడ బోట్స్ లేవు ఆ రోజు. ఎందుకో ఆ రోజు బంద్ అంట బోట్స్ ఆ రోజు. అయితే మేము ఏంటి ఇక్కడ వరకు వచ్చాము ఎలా అని అసలు గూగుల్లో సెర్చ్ చేసామన్నమాట.
లేవు.
మా అక్క కూతురుంది బిందు, అది గూగుల్లో సెర్చ్ చేస్తే సంగం వాటరు ఇక్కడ కూడా ఉన్నాయి అనే ఉంది. అంటే గంగా యమున సరస్వతి వాటర్ కలుస్తున్నాయి అనే ఉన్నాయి. చాలా మంది చేస్తున్నారు. అసలు మన సౌత్ వాళ్ళు మొత్తం ఆల్మోస్ట్ ఆ ఘాట్కే వెళ్తున్నారు. అక్కడే మేమైతే స్నానం చేసి మళ్ళీ 12కి రిటర్న్ అయ్యాము.
ఇంకా అన్నారు. రిటర్న్
రిటర్న్ అంటే ఎక్కడికి రిటర్న్ అవ్వడం అంటే మనకి మేము కార్లు వచ్చేసి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో పార్క్ చేసి అక్కడ నుంచి ఆటోలో వచ్చాము. మళ్ళీ అదే ఆటో ఎక్కి మళ్ళీ పార్కింగ్ వరకు మళ్ళీ మేము రిటర్న్ కార్ ఎక్కి స్టార్ట్ అయ్యేసరికి 2 నుంచి 4 వరకు ఒక 2 అవర్స్ సిటీ దాటే వరకు డ్రైవ్ తర్వాత ఒక 2 అవర్స్ పక్కన పెట్టి నిద్ర అయితే పోయాము.
వెళ్ళాము. 2 అయింది. చేశారు.
ఇంకా అలా మేమైతే రిటర్న్ అయిపోయాము. నెక్స్ట్ డే ఈవినింగ్ 4కి ఒక దగ్గర ఆగి నాగపూర్ దగ్గరలో ఒక ఫారెస్ట్ ఉంటే అక్కడ సఫారీ చేసాము ఒక 2 అవర్స్. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎలా అయితే మేమైతే మహాకుంభమేళాకి వెళ్ళి అక్కడ స్నానం చేసి చక్కగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా రిటర్న్ అయితే అయ్యాము.
రిటర్న్
రిటర్న్ జర్నీ అయితే మాకు 30 అవర్స్ పట్టింది.
మధ్యలో
సఫారీ దగ్గర ఒక 3.5 అవర్స్ వరకు ఆగాం కాబట్టి కొంచెం లేట్ అయింది మాకు రిటర్న్ జర్నీ.
మీలో
ఎంతమంది మహాకుంభమేళాకు వెళ్ళారో కామెంట్ చేయండి. Okay, bye.